Hi friends, welcome back to my channel. ఈ రోజైతే మీకు కొన్ని టిప్స్ అయితే చెప్పబోతున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి. మన ఇంట్లో ఈవినింగ్ టైం దోమలు ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి కదా, నేను వీడియోలో చూపించిన విధంగా మీరు ఇలా ట్రై చేశారే అంటే దోమలకి గుడ్ బై చెప్పేయచ్చు. కొన్ని వేపాకులను తీసుకొని వాటిని బాగా శుభ్రం చేసుకొని ఒక మిక్సీ జార్లో వేసి కొంచెం వాటర్ వేసి ముద్దలా చేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో వడపోసుకొని ఈ లిక్విడ్ని ఐదు నిమిషాల పాటు మరగనివ్వాలి. అందులో రెండు కర్పూర బిళ్ళలు, రెండు లవంగాలు వేసి బాగా దగ్గరగా మరగనిచ్చి ఈ లిక్విడ్ని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఈ లిక్విడ్ పూర్తిగా చల్లారిపోయిన తరువాత ఈ డబ్బాలో అయితే వేసుకోవాలి. ఈ టిప్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సెకండ్ టిప్ వచ్చేసి, మనం నిమ్మకాయలను కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టిస్తూ ఉంటాము. అవి కొన్ని రోజులకే పాడైపోతూ ఉంటాయి. అలా కాకుండా ఒక బాక్స్ తీసుకొని అందులో టిష్యూ పేపర్ లేదా న్యూస్ పేపర్ పెట్టి ఇలా ఒక పేపర్లో నిమ్మకాయలను ఉండలుగా చుట్టుకొని ఈ బాక్స్లో పెట్టుకున్నామే అంటే నెల రోజుల దాకా ఉంటుంది. ఈ బాక్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నెల రోజుల దాకా అయినా ఉంటుంది. ఈ టిప్ మీకు నచ్చిందని నేనైతే అనుకుంటున్నాను. అలాగే ఒక లైక్ చేయండి. అలాగే ఇది సమ్మర్ కదా, ఈ టిప్ మీకు ఉపయోగపడుతుంది. సెకండ్ థర్డ్ టిప్ వచ్చేసి, మనం బట్టలు కానీ గిన్నెలు కానీ దోముతూ ఉంటాం కదా, అలా కొంతమందికి చెయ్య పాడైపోతూ ఉంటుంది. అలాంటి వారికి ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. బట్టలు గిన్నెలు దోమిన తరువాత కొంచెం కోకోనట్ వేసి అందులో కొంచెం పసుపు వేసి బాగా రబ్ చేసుకున్నామే అంటే చెయ్య బాగా ఉంటుంది. ఫోర్త్ టిప్ వచ్చేసి, కాళ్ళు ముడుకుల దగ్గర చెయ్యిల దగ్గర కొంతమందికి నల్లగా ఉంటుంది కదా, అలాంటి వారికి ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ముందుగా కొంచెం కలబంద తీసుకోవాలి. అందులో కొంచెం షుగరు కొంచెం పసుపు వేసి మీకు ఎక్కడ నల్లగా ఉందో ఆ ప్లేస్లో రాసుకున్నామే అంటే చాలా మంచి రిజల్ట్ అయితే కనిపిస్తుంది. ఇలా వారానికి మూడు సార్లు ట్రై ట్రై చేశారే అంటే మంచి రిజల్ట్ కనిపిస్తుంది. ఈ టిప్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. టిప్ నెంబర్ ఫైవ్, మీకు ఎవరికైనా జుట్టు ఊడిపోవడం కానీ చుండ్రు కానీ ఉందా? అయితే ఈ వీడియో మీకు అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. అలోవెరాని తీసుకొని బాగా శుభ్రం చేసుకొని వాటికి ఉన్న ముళ్ళులు తీసేసి ఇలా జెల్లులా తీసుకోవాలి ఒక ప్లేట్లోకి. తరువాత ఒక మిక్సీ జార్లోకి వేసుకున్నామే అంటే మనకైతే అలోవెరా జెల్ అయితే రెడీ అయిపోతుంది. ఈ జెల్లు వారానికి మూడు సార్లు రాసుకున్నామంటే చుండ్రు పోతుంది. ఈ టిప్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. టిప్ నెంబర్ సిక్స్, మీకు ఎక్కువగా avinchitha romalu ఉన్నాయా?
అయితే ఈ టిప్ మీకు ఉపయోగపడుతుంది.
స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి అందులో ఒక లెమన్ అయితే పిండుకోవాలి. అలాగే ఐదు స్పూన్ల పంచదార అయితే వేసుకున్నాను. గ్యాసు సిమ్లో పెట్టి బాగా కలుపుకోవాలి, లేకపోతే మాడిపోతుంది. ఇలా తీగ పాకం వచ్చేంత వరకు చేసుకోవాలి. ఒక ప్లేట్లోకి తీసుకొని మీకు ఎక్కడ అవాంఛిత రోమాలు ఉన్నాయో ఆ ప్లేస్లో అయితే రాసుకోవాలి. ఒక కాటన్ క్లాత్ తీసుకొని దాని మీద పెట్టి రబ్ చేసి లాగారే అంటే అవాంఛిత రోమాలన్నీ ఊడిపోతాయి. టిప్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. టిప్ నెంబర్ సెవెన్, మన ఇంట్లో స్విచ్ బోర్డులకి ధూళి పట్టిస్తూ ఉంటుంది కదా, కొంచెం దూది తీసుకొని అందులో కోకోనట్ ఆయిల్ వేసి ఈ స్విచ్ బోర్డులకి తుడుచుకున్నామే అంటే ధూళి అంతా వచ్చేస్తుంది. ఈ టిప్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. మీకు ఈ టిప్లో ఏ టిప్ మీకు నచ్చింది కామెంట్ చేయండి. మీకు ఇందులో ఏ టిప్ అర్థం కాకపోయినా ఫుల్ వీడియోలు ఉన్నాయి, ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. ఓకే, ఈ టిప్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. టిప్ నెంబర్ ఎయిట్, పిల్లలు స్కూల్లోని వైట్ షూని పాడు చేసేస్తూ ఉంటారు. అలాగే పెన్ గీతలు కూడా పెట్టిస్తూ ఉంటారు. కొంతమందికి తెలియదు, అలా సబ్బుతో అయితే రఫ్ చేస్తూ ఉంటారు, కానీ అది వదలదు. ఈ పెన్న గీతల మీద కొంచెం డెటాల్ వేసి బ్రష్తో ఇలా రఫ్ చేసామే అంటే పెన్న గీతలు మాయమైపోతాయి. నేనైతే లైవ్లో చేసి మీకు చూపిస్తున్నాను, చూడండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్కి షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకుంటూ ఉంటారు. ఎందుకంటే పిల్లలు వైట్ షూని కంగాలు చేస్తూ ఉంటారు కదా. అలాగే టిప్ నెంబర్ నైన్, కాలర్ దగ్గర చెమట పట్టి చిరిగిపోతూ ఉంటాయి కదా, అలాగే చెమటకి మురికి పట్టేస్తూ ఉంటాయి. అలా కాకుండా ఈ కాలర్ దగ్గర కొంచెం పౌడర్ వేసుకున్నామే అంటే చెమట పట్టదు, అలాగే బట్టలు కూడా చిరిగిపోకుండా ఉంటాయి. సమ్మర్ వచ్చేస్తుంది కదా, బాగా మురికి పట్టేస్తూ ఉంటాయి చెమటకి. ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది, ఒకసారి ట్రై చేయండి. అలాగే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే టిప్ నెంబర్ టెన్, మనం పేస్ట్ అయిపోయిందని వేస్ట్గా బయటన పడేస్తూ ఉంటాము. ఈ టిప్ అయితే కొంతమందికి తెలియక పడేస్తూ ఉంటారు. అలాంటి వారికి ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. గ్యాస్ జిడ్డు పట్టిన అద్దాల మీద ధూళి పడుతూ ఉంటుంది కదా, అలాగే మీకు ఎక్కడ ధూళి ఉన్నా ఈ వాటర్ వేసి క్లీన్ చేసుకున్నామే అంటే చాలా నీట్గా అయితే వచ్చేస్తుంది. నేనైతే మీకు క్లీన్ చేసి చూపిస్తాను, ఒకసారి చూడండి.
చాలా నీట్గా అయితే ఉంటుంది. అలాగే గ్యాస్ మీద జిడ్డు మరకలు ఉంటాయి. ఈ వాటర్ వేసి క్లీన్ చేసుకున్నామే అంటే చాలా నీట్గా అయితే ఉంటుంది గ్యాస్ అయితే. ఈ టిప్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలాగే ఒక లైక్ చేయండి. ఇప్పుడు వచ్చేసి టిప్ నెంబర్ పదకొండు.
నేనైతే ఇంట్లోనే సొంతంగా పీతాంబరి ఎలా తయారు చేశాను అనేది చేశాను. ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి చూడండి. చూశారు కదా, పూజా సామాగ్రి అయితే అంత నీట్గా అయితే కనిపిస్తుంది. ఈ పౌడర్ అయితే నేనే సొంతంగా తయారు చేశానండి. మనం బయట కొన్న పీతాంబరి కొంతమందికి చెయ్యిలు కొట్టేస్తూ ఉంటుంది, అలాగే పడదు కదా. అందుకని నేనైతే మనీ సేవ్ చేసినట్టు ఉంటుందని పీతాంబరి అయితే తయారు చేశాను. ఆ పౌడర్తోనే మీకైతే పూజా సామాగ్రిని రబ్ చేసి చూపిస్తున్నాను. చూడండి, అంత నీట్గా క్లీన్గా అయితే కనిపిస్తుంది కదా. ఈ వీడియో మీకు నచ్చిందని నేనైతే అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి. ఇప్పుడైతే టిప్ నెంబర్ పన్నెండు. మీ ఇంట్లో ఎలుకలు ఎక్కువగా తిరుగుతూ ఉన్నాయా? అయితే ఈ టిప్ అయితే మీకు యూజ్ అవుతుంది. అలాగే సేవ్ చేసుకోండి. ఒక ప్లేట్ తీసుకొని అందులో రెండు స్పూన్ల గోధుమ పిండి, రెండు కర్పూర బిళ్ళలు, అలాగే షాంపూ, ఏ షాంపూ అయినా పర్వాలేదు, తీసుకొని కలుపుకోవాలి. ఇందులో మన దగ్గర వెనిగర్ ఉంటుంది కదా, ఒక కప్పు అయితే వేసుకున్నాను. అలాగే చపాతీ ముద్దలాగా చేసుకోవాలి. మీకు ఎక్కడ ప్లే ఎలకలు తిరుగుతున్నాయో ఆ ప్లేస్లో అయితే పెట్టుకోండి. ఎలుకలు అయితే తిని మళ్ళీ ఆ ప్లేస్కి అయితే మళ్ళీ రావు. ఈ టిప్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. టిప్ నెంబర్ పదమూడు. మన ఇంట్లోనూ హోమ్ మేడ్ కుంకుమ అయితే తయారు చేస్తున్నానండి. ఒకసారి చూడండి.
ముందుగా ఒక కప్పు పసుపునైతే తీసుకున్నాను. అలాగే వంట సోడా వన్ స్పూన్ అయితే వేసుకున్నాను. లెమను హాఫ్ ముక్క అయితే వేసుకున్నాను. ఈ మూడింటిని చెయ్యితో బాగా కలుపుకోవాలి. నేనైతే అలా కలుపుతూ కలుపుతూ ఉంటాను. మీరే చూడండి, కుంకుమలా అయితే మారిపోయింది కదా. ఈ టిప్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Please like. Tip number పద్నాలుగు. మనం ఆనియన్స్ని కూరల్లో కోసిస్తూ ఉంటాము. అవి ఎక్కువైపోతూ ఉంటాయి. అవి మనం బయట పడేస్తూ ఉంటాము. అవి వాడిపోయి కుళ్ళిపోతాయి. అలా కాకుండా ఒక డబ్బాలో వంట నూనె రాసుకొని ఈ డబ్బాలో పెట్టుకున్నామే అంటే ఆనియన్స్ వారం రోజుల దాకా అయితే ఉంటుంది. ఈ టిప్ మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి. అలాగే నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకన్ ప్రెస్ చేయండి. అప్పుడే నేను పెట్టే మంచి వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్లో వస్తూ ఉంటాయి. ఇప్పుడైతే టిప్ నెంబర్ పదిహేను, కుక్కర్ మూత ఐదు నిమిషాల్లో రావాలి అంటే గంటి ఇలా పెట్టి వదిలేయండి. ఐదు నిమిషాల్లో అయితే కుక్కర్ మూత వచ్చేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching.